ఉన్న మాట చెప్పనీవు ఊరుకుంటూ ఒప్పుకోవు ఇంకలాగే సత్యభామ. మార్నింగ్ లేవగానే ఈ పాట పెట్టుకుంటూ వచ్చానండి. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం. ఈ పాట ఏ సినిమాలో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ పాట మీకు కూడా ఇష్టమైతే ఈ వీడియోకి లైక్ చేయండి. సర్లేమని చెప్పేసి జాయిగా కాలువగట్టుకు బాత్రూమ్ కానీ వచ్చాను. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ, ఏ గోళ ఉండదు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. కాకపోతే అక్కడక్కడ దోమలు కుడతా ఉంటాయి, అది వేరే విషయం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరైతే మన బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్లేమని చెప్పేసి ఒక యాప చెట్టు కింద పుట్ట ఉంది. ఆ పుట్ట దగ్గర పుట్టగొడుగులు ఉంటాయేమోనని చెప్పేసి చూస్తాను. సరే ఉంటే వీడియో తీసుకుందాము, మన సబ్స్క్రైబర్లు పెడదాము అని చెప్పేసి వీడియో షూట్ చేశాను. లైట్గా ఒకటి రెండు కనపడుతున్నాయండి. సర్లేమని కొంచెం చెత్త ఉంది, ఆ చెత్త తీసేబట్టి కనపడినాయి. ఎదరికైనా చూస్తే ఇంకా కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. సర్లేమని చెప్పేసి మన అదృష్టం లేదో పండిందని చెప్పేసి మొత్తం చూస్తున్నాను. అంటే పాములు, తేళ్ళు, మండ్రగబ్బలు ఏమైనా ఉన్నాయో అని మొత్తం చూసుకోవాలి. పుట్ట చుట్టూరు చూసుకుంటే మనం కొంచెం కేర్ఫుల్గా ఉంటే మనకి కాటేసేస్తాయి అనమాట, మన తోలు తీసేస్తాయి. సర్లేమని చెప్పేసి జాయిగా పీకడం అయితే మొదలుపెట్టాను. సౌండ్ చూడండి ఎలా వస్తుందో. పుట్టగొడుగులు పీకుతుంటే పుట్ పుట్ మని సౌండ్ వస్తుందండి. భలేగా అనిపించింది వింటుంటే. జాగ్రత్తగా పీకుతున్నాను, ఎందుకంటే కొంచెం అవి చాలా గట్టిగా ఉన్నాయి అన్నమాట. పుట్ట అయితే నానింది, కానీ అవి పీకుతుంటే చాలా గట్టిగా వస్తున్నాయి. ఇంకా కొంచెం పైకి రావాలి. నేను కొంచెం పైకి రాకముందే మొత్తం పీకేస్తాను, ఎందుకంటే పీకైపోతే మన వేరే వాళ్ళు వచ్చి పీకేస్తారు. ఆల్రెడీ వేట అయితే స్టార్ట్ అయిపోయింది. నైట్ వర్షం పడింది కానీ పొద్దున్న అందరూ బండ్లు వేసుకుని కాళ్ళ గట్టు చుట్టూరు మొత్తం తిరిగేస్తూ ఉంటారు. వేట మామూలుగా ఉండదు. మన అదృష్టం బాగుండి పుట్ట దగ్గర అయితే మనం చూసాము. చూడండి, అటుపక్క ఉన్నాయనుకుని అనుకున్నాను. కొంచెం వీళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే చెత్త ఉంది. ఆ చెత్త తీసాను పక్కకి. ఒకటి రెండు అలా కనపడుతున్నాయి. అదిగోండి, ఇటు పక్క కూడా ఉన్నట్టు ఉన్నాయా? సరే ఉన్నాయండి. పీకడం మొదలు ఈ పీక్కుందాము. ఏది వదిలే పని లేదు, ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు దొరికే కాదు. ఆడు మొత్తం తవ్వేశారండి కొక్కులేంతో. ఈ చెట్టు ఉందని ఆపినట్టున్నారు, లేకపోతే ఇది కూడా మొత్తం తవ్వేసేవాళ్ళు. అటుపక్క కూడా ఉన్నాయి, కాకపోతే మనం అటుపక్కే అందదని మనం కొంచెం హైట్ తక్కువ, మనకైతే అందవు. కాలు చే కాలు పెట్టినా సరే కిందకి జారిపోతాం, కింద పడిపోతాము. మొత్తం నానిపోయింది అనమాట. చేతులన్నా బురద అయిపోయింది. ఈ లైఫ్లో మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారు అనమాట. అంటే నైట్ చెప్పాను అనమాట, నైట్ వర్షం పడితే పొద్దున్నే పుట్టగొడుగులు పీకడానికి వెళ్దాంరా అని ఫోన్ చేసి వాడు ఫోన్ మీద ఫోన్ చేస్తాను, నేను ఎత్తట్లేదు, ఎందుకంటే చేయి మొత్తం బురద అయిపోయిందండి. ఒక పక్క ఫోన్ ఫోన్ పట్టుకున్నాను, ఒక పక్క చేతితో పీకుతున్నాను, కానీ ఫోను ఎత్తడం కుదరలేదు. వాళ్ళు ఎన్ని తిట్టుకుంటున్నారో ఏంటో. సర్లేమని చెప్పేసి చాలా కేర్ఫుల్గా పీకుతా ఉన్నాను. చెత్త కూడా ఉంది, చెత్తలో కూడా ఉన్నాయి. మొత్తం పుట్ట మొత్తం వచ్చేసినాయండి. నాకన్నా ముందు ఎవరు రాలేదు, లేకపోతే మనకి దొరికే కాదు. సర్లేమని చెప్పేసి పీకుతా ఉన్నాను. అటు ఇటు కొంచెం కొంచెం భయంగానే ఉంది, ఎందుకంటే ఏది ఎక్కడ ఉంటుందో తెలియదు కదండి. భయం భయంగా పీకుతా ఉన్నా.
చెత్తలో ఏముంటుందో ఏంటో తెలీదు, జాగ్రత్తగా ఉండాలి. చాలా గట్టిగా ఉన్నాయండి బాబు, పుట్ట కదా, చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకా సైజు వస్తాయి. నేను స్టార్టింగ్ స్టేజ్లోనే పీకేసాను, బాగున్నాయి. కూర అయితే ఎమ్మా టేస్ట్ ఉంటుందండి. ఈ లోపల మా అమ్మగారు ఫోన్ చేశారు. అమ్మ ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ తిడద్దని చెప్పేసి, ఏంటమ్మా అంటే కూర తీసుకురానంది. సర్లైతే నువ్వు మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకో, కూర తీసుకొస్తున్నాను అన్న. అబ్బో ఏం కూర తెస్తున్నావురా అంది. చికెనా మటనా అంది. చూస్తావుగా నేను తెచ్చిన తర్వాత నువ్వే సర్ప్రైజ్ అవుతావు అని అన్నాను. సర్లేమని చెప్పేసి జాయిగా తొందర రమ్మంది. సర్లే కానీ జాయి పీతం అయితే మొదలు పెట్టేశాను. ఇంకా చూడాలి ఇంటికి వెళ్ళేపటికి రెడీ చేసి ఉంచిద్దో లేదో అనేది. చాలా ఉన్నాయండి, ఆ కింద సైడ్ కూడా ఉన్నాయి, మనకేమో కుదరట్లేదు. సరే వీడియో తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే నేను వెళ్ళి అటుపక్క వెళ్ళి పీకేసేవాడిని. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. ఓ బెజ్జం పెద్దగానే ఉంది, భయంగా కూడా ఉంది. అటుపక్క కాలేస్తే కిందకి వెళ్ళిపోతాను. పుట్టలో ఏముందో కూడా తెలియదు అస్సలు ఎక్కడ కూడా. అరే రే రే చాలా ఉన్నాయండి అటు పక్కన. కెమెరా తీసేవాళ్ళు ఉంటే బాగుండు, ఏదో రకంగా పీకేసేవాడిని చెట్టుకి ఎలాడబడి. ఇక ఏం చేస్తాం ఇంకా. ఫైనల్గా అయితే ఇన్ని దొరికినాయండి. ఇవి ఇంటికి ఎలా పట్టుకెళ్ళాలో అర్థం కావట్లేదు. నేను ఏ సంచి కానీ కవర్ కానీ ఏం తేలేదు. సర్లే షర్ట్ ఇప్పేసేసి షర్ట్లో పట్టుకెళ్తారంటే మనది పెద్ద సిక్స్ బా సిక్స్ ప్యాక్ బాడీ అయితే కాదు, ఫ్యామిలీ ప్యాక్ బాడీ అనమాట. సర్లేమని చెప్పేసి కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఏదైనా ఉంటుందేమో దాంట్లో తీసుకుని వెళ్దాం అనుకున్నాను. పర్లేదండి, బాగా పని అయింది ఇవాళ, మన అదృష్టం పండింది. కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత చిన్న కవర్ దొరికింది. ఆ కవర్లో తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాను. మా మా అమ్మని పిలుస్తాను తొందరగా కూర తెచ్చానని. సర్లేమని బయటకు వచ్చింది. ఈ బకెట్లో తీసుకెళ్ళి అవి మొత్తం దాంట్లో పోసాను. ఎందుకంటే శుభ్రంగా కడగాలండి అవి. ఎక్కడ దొరికినాయిరా అని అడిగింది. ఇలా కాలాగట్టు పక్కన దొరికినాయి అమ్మ అని చెప్పాను. ఆ బకెట్లో వేసి చేపలు తోమినట్టు తోమాలంటే చాలా నీట్గా, ఎందుకంటే మొత్తం మట్టి అయిపోయిందండి, మొత్తం మట్టి మట్టి అయిపోయినాయి. ఈ మట్టితో శుభ్రం కడగకుండా వండుకుంటే తినేటప్పుడు మరమరాలు కరకరలు అన్నట్టు ఆడుతూ ఉంటుంది, ఇసుక చిరాగ్గా ఉంటుంది. చాలా నీట్గా కడగాలి. చూడండి మా అమ్మ చేపలు తోమినట్టు తోమేస్తుంది. నేను కూడా చేయొద్దు అనుకున్నాను, కానీ వీడియో తీస్తున్నా కదండి. చూడండి మల్లె పువ్వులా తెల్లగా కనపడుతున్నాయి అన్నమాట, మల్లె మొగ్గల్లాగా. ఏం లాభం లేదని చెప్పేసి పైపు పెట్టేసాము. పైపు పెట్టేసి రుద్దుతూ ఉన్నాం. ఇంకా సర్పు సోడా ఏమీ లేదులేండి, కొంచెం తెల్లగానే ఉన్నాయి. ఫైనల్గా మాకైతే ఇన్ని దొరికినాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజున కర్రీ ఇరక్కొట్టేస్తాను మూడు పూటలు, ఎలాగో పని కూడా లేదు, సండే కదండి, చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటమే. అప్పటికి చాలాసేపు రుద్దాం కానీ పోలేదండి, మొత్తం మట్టి మట్టి అయిపోయింది మొత్తం. మీరు కూడా ఈ సంవత్సరంలో పుట్టగొడుగులు తిని ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
నీట్గా కడిగేసుకుని వంట అంతా స్టార్ట్ చేసేసేయాలి. నేను కూడా చేసాను, మరి బాగోదని చెప్పేసి. ఛాన్స్ చాలా టైం పట్టిందండి, చాలా టైం పట్టింది. Thanks for watching.